నమస్తే, welcome to Aadhan top 10 news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నేడు మంగళగిరిలో కేంద్ర TDP కార్యాలయం గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. సీఎం చంద్రబాబు ఇవాళ సాయంత్రం 4 గంటలకు ముంబై వెళ్లనున్నారు. ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకల్లో పాల్గొంటారు. ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకల్లో మెరిసిన తెలుగు తారలు రామ్ చరణ్, రానా, మహేష్ బాబు కుటుంబ సమేతంగా ఈ వేడుకకు హాజరయ్యారు. సైకో పాలన పోతే తిరుమల కొండకు వస్తామని మొక్కుకున్న అమరావతి రాజధాని రైతులు తిరుమల వరకు పాదయాత్రగా వెళ్లారు. ఈ రోజు అలిపిరికి చేరుకున్నారు. అనంతపురంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటుపై రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఎయిర్పోర్టుకి 1200 ఎకరాల భూమి అవసరమవుతుందన్న రామ్మోహన్ నాయుడు భూమి చూపిస్తే విమానాశ్రయం ఏర్పాటుపై అధ్యయనం చేస్తామని వెల్లడించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అప్పనరాముని లంకకు చెందిన ఓ మత్స్యకారుడి వలకు ఎర్రనీళ్ల గోదావరిలో ఎదురెక్కిన కేజీన్నర పులస పడింది. ఈ కేజీన్నర పులసకు వేలం పెట్టగా అప్పనరాముని లంకకు చెందిన మాజీ సర్పంచ్ శ్రీను 24,000 రూపాయలకి కొనుగోలు చేశాడు. అనుకున్నదే జరిగింది. రాజేంద్రనగర్ BRS ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నిన్న రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ చేరనుండగా మరో 2 రోజుల్లో మరో 5 BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. Kakatiya university Pothana hostel building పై పెచ్చులు ఊడి కింద పడ్డాయి. సమయానికి హాస్టల్ రూమ్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. తమను న్యూ హాస్టల్ కి మార్చాలని యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ మల్లారెడ్డిని పోతన హాస్టల్లో బంధించిన విద్యార్థులు హాస్టల్ ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. నేడు 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నిక ఫలితాలు రానున్నాయి. పశ్చిమ బెంగాల్ 4, హిమాచల్ ప్రదేశ్ 3, ఉత్తరాఖండ్ 2, బీహార్, తమిళనాడు, పంజాబ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఒక్కో స్థానానికి ఫలితాలు వెలువడనున్నాయి. నేడు భారత్ జింబాబ్వే మధ్య 4వ T20 match Harare వేదికగా సాయంత్రం 4:30 మ్యాచ్ ప్రారంభం కానుంది. 5 మ్యాచ్ల సిరీస్లో ఇప్పటికే 2-1 ఆధిక్యంతో టీమిండియా దూసుకుపోతుంది. ఇవి Aadhan top 10 news updates. Stay tuned to Aadhan.